హలో అండి, అందరికీ నమస్కారం. మా కిచెన్కి స్వాగతం. ఈరోజు మా కిచెన్లో ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ నూడిల్స్ ఎలా చేయాలో చూపిస్తాను. అది ఎలాగో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని 1.5 లీటర్ల వాటర్ వేసుకుని గిన్నెలో కొద్దిగా ఉప్పు అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకుని నీళ్ళు మరగనివ్వండి. మరిగిన తర్వాత మనం తీసుకున్న నూడిల్స్ని ఇలా వేసుకుని ఒక 5 నిమిషాలు ఉడికించుకోండి. బాగా ఎక్కువ ఉడకకూడదండి, ఎందుకంటే విడిపోతుంది ఎక్కువ ఉడికితే. అందుకని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉడికించుకోండి. చూడండి, ఇలా ఉడికితే సరిపోతుందండి. అలాగే ఒక చిల్లులు గిన్నె తీసుకుని ఆ గిన్నెలో వేసేసుకోండి. వేసుకున్న వెంటనే చల్లనీళ్ళు కూడా వేసుకుంటే మనకి ఈ నూడిల్స్ అనేది ఎక్కువగా కుక్ అవ్వకుండా ఉంటుందండి. అప్పుడు పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని ఇలా 2 కోడిగుడ్లను కొట్టుకుని వేసుకుని ఒకసారి కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒకసారి కలిపేసి అలా వదిలేయండి. ఒక 2 నిమిషాలు వదిలేస్తే మనకి తర్వాత కలుపుకున్నప్పుడు పెద్ద ముక్కలుగా రావడానికి బాగుంటుందండి. అలా పెద్ద ముక్కలుగా వస్తేనే నూడిల్స్ అనేది బాగుంటుంది. చిన్నగా ఉంటే టేస్ట్ అనేది అంత బాగుండదు, మనకు కనిపించదు కూడా. ఇదిగోండి, ఇలా కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసుకోండి. పెద్ద పెద్ద ముక్కలుగా వచ్చేటట్టు కట్ చేసుకోండి. ఈ నూడిల్స్లో ఆయిల్ అనేది కూడా ఎక్కువగా పడుతుందండి. తక్కువ వేసుకుంటే కోడిగుడ్డు కూడా నీసు వాసన అనేది వస్తుందండి. అందుకనే కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకోండి. అలా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత అందులోనే పొడవుగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, అలాగే టమాటా ముక్కలు, అలాగే ఒక చిన్న క్యాప్సికాన్ని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక ఉల్లిపాయను కూడా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోండి. అలా అయితేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఎక్కువగా కుక్ అవ్వకూడదండి. అలాగే ఒక స్పూను గరం మసాలా వేసుకోండి. అలాగే అర స్పూను మిరియాల పొడి వేసుకోండి. అలాగే నేను కొద్దిగా బయట కొన్న టేస్ట్ రావడం కోసం టేస్టింగ్ సాల్ట్ అనేది వేసానండి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే లేదు. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత కొద్దిగా అర స్పూను కారం వేసుకోండి. కారం వేసుకుని ఒక పెద్ద స్పూను చిల్లీ సాస్ వేసుకోండి. అలాగే ఒక పెద్ద స్పూను టమాటా సాస్ వేసుకోండి. ఒక స్పూను రెడ్ చిల్లీ సాస్ వేసుకోండి. ఒక పెద్ద స్పూన్ సోయా సాస్ వేసుకోండి. 2 స్పూన్ల వెనిగర్ని వేసుకోండి. వెనిగర్ వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా కలుపుకోండి. మనకి ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకుంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. కారం కారంగా చాలా చాలా బాగుందండి టేస్ట్. అలాగే ఉడికించిన నూడిల్స్ని కూడా వేసేసుకుని బాగా మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. నేను నూడిల్స్ని ఉడికించేటప్పుడు కొద్దిగా ఉప్పు అనేది వేసానండి, అందుకని ఇప్పుడు కొద్దిగానే వేస్తున్నాను. చూసుకుని వేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టుగా. ఎందుకంటే సోయా సాసులో, టమాటా సాసు, ఈ రెడ్ చిల్లీ సాసులో కూడా మనకి సాల్ట్ అనేది ఉంటుంది కాబట్టి చూసుకుని వేసుకోండి. అలాగే ఇలా మొత్తం బాగా కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇది సేమ్ బయట కొన్నట్టే ఉందండి, చాలా టేస్టీగా ఉంది. ఇలా చేసి పెట్టారంటే పిల్లలకు చాలా బాగా నచ్చుతుందండి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకుని మరి కొంచెం కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకుని నిమ్మరసం పిండుకుని తింటుంటే సూపర్గా ఉందండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.